సజ్జనుల సహవాసము యొక్క గొప్పతనాన్ని తెలియచేస్తూ మిత్రులైన సజ్జనులు వారిలో ఎవరికి ఆపద వచ్చినా ఇద్దరూ పరస్పరం సహాయం చేసుకుంటూ ఆ ఆపద నుండి బయటపడతారన్న విషయాన్ని కవి ఈ పద్యంలో చక్కగా వివరిస్తున్నాడు. క్షీరము మున్ను నీటి కొసగెన్ స్వగుణంబులు తన్ను చేరుటన్ క్షీరము తప్తమౌటగని చిచ్చురికెన్ వెతచే జలంబు దుర్వార సుహృద్విపత్తిగని వహ్ని జ్వరంగుని దుగ్ధము అంతలో నీరము గూడి శాంతమగు నిల్చు మహాత్ముల మైత్రీగతిన్. పాలు తనలో కలిసిన నీటికి తన గుణాలన్నింటినీ ఇస్తుంది. తనకు ఇట్టి సహాయం చేసిన పాలు తప్తమవుతూ ఉంటే నీరంతా అగ్నిలో పడుతుంది. తనకు మిత్రుడైన నీరు నిప్పులో పడడాన్ని చూసి పాలు తాను కూడా నిప్పులో పడబోగా దానితో మళ్ళీ నీరు కలవడం వల్ల శాంతిస్తుంది. సజ్జన సహవాసం అనేది కూడా ఇలాగే ఉంటుంది. మొదట మనం పాలలో నీటిని కలుపుతాం. అప్పుడు పాలకు నీటితో స్నేహం ఏర్పడిందన్నమాట. అందువల్ల పాలు స్నేహధర్మంతో నీటికి తన మాధుర్యాది గుణాలను అన్నింటినీ ఇస్తుంది. ఆ తరువాత వాటిని పొయ్యి మీద పెట్టి వేడి చేస్తాం. ఆ వేడికి పాలు బాగా తప్తమవుతాయి. తమకు ఆశ్రయమివ్వడమే కాక మాధుర్యాది గుణాలను కూడా ఇచ్చిన పాలు తప్తం కావడం చూసి నీరు మైత్రీభావంతో పాలు ఇంకిపోకుండా తాము ఎగిరిపోతాయి. నీరంతా ఎగిరిపోగానే పాలు పొంగి నిప్పులో పడబోతూ ఉంటే మళ్ళీ నీరు పాలను పొంగకుండా చేస్తుంది. ఈ నీరక్షీరాల విధానం మనం రోజూ వంటింట్లో చూసేదే. పాలు తమ మాధుర్యాది గుణాలను నీటికి ఇచ్చినట్లుగా సంపద ఉన్న మిత్రుడు తన మిత్రునికి ఆ సంపదనిస్తాడు. అలాగే ఆపదలు వచ్చినప్పుడు కూడా పరస్పరం సహాయం చేసుకుంటారు.